రెండోది త్వరగా అరిగేదై ఉండాలి డిన్నర్లో తినేది. మూడు, తక్కువ క్యాలరీస్ని ఇచ్చేదై ఉండాలి. నాలుగు, ఎక్కువ పోషకాలను ఇచ్చేదై ఉండాలి. ఐదు, ఎక్కడున్నా తినటానికి అనుకూలంగా ఉండాలి. ఈ ఐదు బెస్ట్ డిన్నర్ లక్షణాలు అన్నారు ఆయన. ఒకటి, తేలిగ్గా అరగాలి. ఎందుకు తేలిగ్గా అరగాలి డిన్నర్లో తినేది? పొట్టా ప్రేగులు పొద్దున్నుంచి పాపం గ్రైండ్ చేసి గ్రైండ్ చేసి ఉంటాయి. సాయంకాలం అయ్యేసరికి పాపం పొద్దున్నుంచి పని చేసి పని చేసి ఈవినింగ్ అయ్యేసరికి స్ట్రెయిన్ అయి ఉంటాయి. స్ట్రెయిన్ అయిన పొట్టకి శ్రమలైన ఫుడ్ పెడితే మంచిది. స్ట్రెయిన్ అయిన పొట్టకి హెవీ ఫుడ్ పెడితే సాయంకాలం డ్యూటీ దిగబోయేటప్పుడు హెవీ వర్క్ చెప్తే ఎట్లా ఉంటుంది మీకు చెప్పండి? అప్పుడు సేమ్ అది పొట్ట సిచ్యువేషన్. అందుకని డిన్నర్ ఎప్పుడు తేలిగ్గా అరిగేదై ఉండాలి. బెస్ట్ డిన్నర్ రెండో లక్షణం త్వరగా అరిగేదై ఉండాలి. ఎంత త్వరగా డైజెషన్ స్టాప్ అయితే అంత త్వరగా రిపేరు క్లీనింగ్. అందుకని ఎంత త్వరగా అది స్టాప్ అయితే అంత త్వరగా రిపేర్ క్లీనింగ్ బటన్ ఆన్ అవుతుంది. అందుకని డిన్నర్ త్వరగా అరిగేదై ఉండాలి. మూడోది, తక్కువ క్యాలరీస్ నుంచి ఆహారం అయి ఉండాలి. డిన్నర్లో హెవీ క్యాలరీ ఫుడ్ తినకూడదు, లో క్యాలరీ డైట్ తినాలి. ఎందుకు? మీరు కూర్చుని క్లాస్ వింటున్నారు, సన్న వాళ్ళకి ఐడియల్ వెయిట్ ఉన్న వాళ్ళకి వంద కూర్చుని క్లాస్ వింటే గంట సేపటికి ఎనర్జీ ఖర్చు అయ్యేది గంటకు వంద శక్తి ఖర్చు అవుతుంది. అదే వంద నూట ఇరవై కేజీలు ఉన్న వాళ్ళకి గంటకు నూట ఇరవై ఖర్చు అవుతుంది. ఇదేంటంటే సన్నటోళ్ళైనా లావాళ్ళైనా కదలకుండా కూర్చున్నాం కదా, వాళ్ళకి వంద ఏంటి మనకు నూట అరవై ఏంటి అనొచ్చు. లావైనందుకు మెయింటెనెన్స్ ఛార్జ్ కూడా ఎక్కువ ఉంటుంది. సరే, ఇప్పుడు కూర్చొని క్లాస్ వింటున్నారు, నూట ఇరవై అనుకుందాం, కొంచెం లావుగా ఉన్న వాళ్ళందరూ ఇట్లా కూర్చొని గంటసేపు క్లాస్ వింటే నూట ఇరవై, వాళ్ళు నిద్రపోయారు గంటకు అరవై, మెలకు ఉంటే నూట ఇరవై, నిద్రపోతే అరవై. కూర్చొని అంటే fifty percent calorie count cut అయిపోతుంది నిద్ర పట్టినప్పుడు. మరి నిద్రపోవటానికి ఏడెనిమిది గంటలు నిద్రపోవటానికి క్యాలరీస్ ఎక్కువ కావాలా? అక్కర్లా. కానీ నైట్ టైం తినే ఫుడ్ ఎప్పుడు కూడా క్యాలరీస్ ఎక్కువ ఫుడ్ తినకూడదనే రీజన్ అది. అందుకని డిన్నర్లో లో క్యాలరీ కావాలి. లో క్యాలరీ.